వర్ణరంజితమైన ఈ ద్వారం మధ్య భాగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పరివేష్టితుడై కనిపిస్తాడు. ఈ స్వాగత ద్వారం నుండి 1 కిలోమీటర్ దూరంలో గుట్ట పైభాగంలో ఉన్న శ్రీ నృసింహస్వామిని దర్శించుకోవడానికి భక్తులు వడివడిగా అడుగులు వేస్తారు. ఈ దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులు శుచి శుభ్రతలను పాటిస్తూ విధిగా నిర్మించిన మెట్ల మార్గం ద్వారా గుట్ట పైభాగానికి చేరుకుంటారు. ఎత్తైన కొండపై ఈ ఆలయం ఉండటం, అందులోనూ భారీ శిలను ఆనుకొని గర్భాలయం ఉండడం అరుదుగా కనిపించే దృశ్యం. ఓం శ్రీ నరసింహస్వామియే నమః అంటూ భక్తులు భగవన్నామస్మరణ చేసుకుంటూ ముందుకు కదులుతారు. ఆలయ ప్రాంగణంలోనికి చేరుకున్న భక్తులకు స్వామివారి గర్భాలయానికి ఎదురుగా దీపస్తంభం కనిపిస్తుంది. దీని పాదభాగాన ఉత్తరం వైపు చూస్తోన్న సింహ ప్రతిమ ఒకటి దృశ్యమానమవుతుంది. ఈ దీపస్తంభం పైన కార్తీక మాసాల్లో దీపజ్వలనం చేస్తారు. అనంతరం ఆ గ్రామ పరిసర ప్రాంతవాసులంతా ఇక్కడ దీపజ్వలనానంతరం తమ ఇళ్లల్లో విధిగా దీపాలను వెలిగిస్తారు. అలాగే విశేష పర్వదినాలలో చేసే ఆచారం ఇప్పటికీ ఇక్కడ కొనసాగుతూ వస్తోంది. అదేవిధంగా కొందరు భక్తులు తమ కోర్కెలను స్వామివారికి విన్నవించుకొని తమ దగ్గరున్న రూపాయి బిళ్లలను ఈ స్తంభం పైభాగాన పడేలా వేస్తారు. ఇలా వేసే బిళ్లలు మొదటిసారిగా పడితే తమ కోర్కెలు సఫలమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అనంతరం భక్తులకు సమీపాననే ఉన్న గరుడ స్తంభం కూడా కానవస్తుంది. ఈ గరుడ స్తంభం సమీపానే బలిపీఠం నెలకొని ఉంది. విధిగా భక్తులు తమతో తెచ్చుకున్న కొబ్బరికాయలను బలిపీఠం వద్దే కొట్టి గరుడ స్తంభం చుట్టూ భక్తి ప్రదక్షిణలు చేసుకుంటారు. అనంతరం ముఖమంటపంలోకి ప్రవేశిస్తారు.
నరసింహ లక్ష్మీ నరసింహ.